ఇప్పుడు భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్య యోగంలో 24వ శ్లోకం. ఆ శ్లోకంలోని అర్థాన్ని అంతరార్థాన్ని వివరంగా చెబుతాను, శ్రద్ధగా వినండి. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడయ్యా అంటే, అచ్చేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవచ నిత్య సర్వగత స్థాణు అచలోయం సనాతనః. ఇక్కడ కొన్ని పదాలు అండర్లైన్ చేసుకోండి. నిత్య సర్వగత అండర్లైన్ చేసుకోండి. తర్వాత అచలం అచలం సనాతనం, అచలం సనాతనం అనే పదాలు అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ ఏమని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు? నాయనా, ఇంతకుముందు చెప్పిందే చెప్తున్నాడు, అయితే ఇంకో విధంగా చెప్తున్నాడు. ఈ ఆత్మ ఛేదింపబడదు, కాల్చబడదు, తడుపబడదు, అలాగే ఎండిపోదు. ప్లస్ ఈ ఆత్మ అనేది నిత్యము, శాశ్వతమైనది. ప్లస్ సర్వవ్యాపి, ఇంకొకటి సర్వవ్యాపి ప్లస్ అచలం అంటే కదలనిది, అలాగే కదలనిది లేదా నిశ్చలమైనది. తర్వాత సనాతనం అంటే ఆ అనాదిగా ఉండేది, శాశ్వతంగా ఉండేది. ఇప్పుడు వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందరూ శ్రద్ధగా వినాలి. ఇప్పుడు ఈ విషయాలు, ఈ మొదట చెప్పిన విషయాలు ఇంతకు ముందే చెప్పాను. ఆత్మ అంటే నేను ఎందువల్ల ఛేదింపబడను, నేను ఎందువల్ల దహింపబడను, తడుపబడను అనే విషయాలు చెప్పాను. మరి తర్వాతి పదాలు ఉన్నాయే, వాటి గురించి చెప్పాలి. ఏంటి? నేను నిత్యుణ్ణి, శాశ్వతుణ్ణి, అలాగే నేను సర్వవ్యాపిని. చూడండి, మరి ఇది మీకు అనుభవానికి వస్తుందా లేదా? నేను శాశ్వతంగా ఉండేవాడినని, నేను అంతటా ఉండేవాడిని అనే విషయం మీకు అనుభవానికి వస్తుందా లేదా చెప్పండి. చెప్పండి, పర్వాలేదు, మీ అనుభవాన్ని బట్టే చెప్పండి. అది కాదమ్మా, ఇప్పుడు శాశ్వతంగా ఉండడం అంటే
శాశ్వతంగా ఉండేవాడిని అని వస్తుంది కానీ సర్వవ్యాపిని అని మాత్రం రావట్లేదు.
చూడండి, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇప్పుడు మీరు నేను అన్నప్పుడు వెంటనే మీరు మీ శరీరాన్ని చూసుకుంటున్నారు. ఇప్పుడు కొద్దిసేపు ఆ దృష్టిని పక్కన పెట్టండి, కొద్దిసేపు మీ శరీర దృష్టిని పక్కన పెట్టండి. మరి నేను అన్నప్పుడు ఇప్పుడు దేన్ని చూడాలి చెప్పండి? ఇప్పుడు మీరు మీ శరీరాన్ని పక్కన పెట్టారు.
ఇప్పుడు
అంతటా ఉందండి.
ఆత్మ.
అది కాదమ్మా, ఫస్ట్ నేను చెప్పేది బాగా వినండి, ఫీల్ అవ్వండి. ఇప్పుడు నేను అన్నప్పుడు మీ శరీరంతో ఐడెంటిఫై కాకండి. నేను మీ శరీరాన్ని పక్కన పెట్టి నేను సర్వవ్యాపిని అని భావన చేయండి, బాగా భావన చేయండి. అప్పుడు మీకు ఒకదాని స్పర్శ తగులుతుంది. అది నేను చెప్పను, ఇది కూడా మీరు సాధన చేసి కనుక్కోవాలి. <laughs> మీరు ఏమాత్రం మీరు కొంచెం లోతుగా విచారణ చేసినా ఇది తెలిసిపోతుంది మీకు. నేను ఆల్రెడీ హింట్ ఇచ్చాను. నేను సర్వవ్యాపిని అన్నప్పుడు మీ శరీరాన్ని పక్కన పెట్టి బాగా భావన చేయండి. ఏమని? నేను సర్వవ్యాపిని, నేను సర్వవ్యాపిని అని బాగా భావన చేస్తుంటే అప్పుడు మీకు ఒకదాని స్పర్శ తగులుతుంది మీకు. సరే, తర్వాత చేయండి, బాగా చేయండి, చేసి చెప్పండి.
నేను స్పర్శ తగులుతుంది.
అది కాదండి,
అంతటా ఉన్నదేదో నేను కూడా అదే అని చెప్పి.
కరెక్ట్, దగ్గరకు వచ్చారు. మీ పేరేంటమ్మా చెప్పండి? మీ పేరు?
రామలీల అండి. రామలీల.
రామలీల గారు ఒక హింట్ చెప్పారు. ఇంకా అంతటా ఉన్నదేదో దాని స్పర్శ తగులుతుంది అని చెప్తున్నారు. ఇంకా ఇప్పటికైనా తెలుసుకోండి అయ్యా బాబు. ఇంకా
ఆ పరమాత్మ నేను ఆ పరమాత్మ అంతటా ఉన్నది ఆ పరమాత్మ.
సరే, అరే కాదమ్మా, మళ్ళీ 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 దూరం వెళ్ళిపోయారు మీరు. సరే, మీరు బాగా భావన చేస్తూ ఉండండి. చూడండి, మాయ అనేది ఎంత బలంగా పట్టుకుందో చూడండి. మాయ మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టదు అది. ఎంతకాలం మీరు ఎన్ని రోజుల నుంచి సత్సంగాన్ని వింటూ ఉన్నా అది మాయ ఏమనుకుంటూ ఉంటుందంటే, వినండి మహా అయితే ఎంతసేపు వింటారు మీరు, మళ్ళీ బయటికి రారా, అప్పుడు మిమ్మల్ని అది కరెక్ట్.
ఖాళీ
అదే మరి ఎందుకు ఇంతసేపు అంతటా వ్యాపించి ఉండేది ఏదయ్యా? మీ చుట్టూ ఉండే ఆకాశం, మీ చుట్టూ ఉండే ఖాళీనా కాదా చెప్పండి? బాబా బాబా బాబా, ఇది ఎంత గొప్ప సత్యం అంటే చూడండి, ఇప్పుడు చెప్పే పాయింట్ వినండి.
అవును.
మీరు ఎప్పుడైతే మీ మనస్సులో ఉండే ఆలోచన అన్నింటినీ కూడా మీరు తొలగించుకుంటూ ఉంటారో, మీ మనస్సులో ఉండే ఆలోచనలన్నింటినీ కూడా మీరు ఎప్పుడైతే క్రమక్రమంగా తొలగించుకుంటూ వస్తూ ఉంటారో అప్పుడేమైపోతుంది? మీ మనస్సు ఖాళీ అయిపోతుంది. ఎప్పుడైతే మీ మనస్సు ఖాళీ అయిపోతుందో అప్పుడు అది నిశ్చలమైపోతుంది. మీ మనస్సు శాంత స్థితిలో ఉంటుంది. అప్పుడు అటువంటి మనస్సు ఆ మనస్సు ఆకాశాన్ని పట్టుకుంటుంది. ఖాళీ అయిపోయిన మనస్సే ఖాళీని పట్టుకోగలదు. రాసుకోండి అయ్యా ఈ పాయింట్, రాసుకోండి.
<laughs> చూడండి, అందుకనే మీరు నేను అంతటా వ్యాపించి ఉన్నాను అనే సత్యాన్ని మీరు అనుభవానికి తెచ్చుకోవాలంటే ఏమిటి కండిషను? మీ మనస్సును ఖాళీ చేసుకోండి. ఎన్నో విషయాలతో, ఎన్నో కోరికలతో నిండిపోయిన మీ మనస్సును మీరు ఖాళీ చేసుకోవాలి. ఏ కోరిక కూడా మీ మనసులో ఉంచుకోకూడదు. మొత్తం మీ మనసులో నుండి అన్ని కోరికలను, అన్ని ఆలోచనలు తొలగించుకుంటే అప్పుడు మీ మనస్సు ఖాళీ అయిపోతే, ఆ ఖాళీ స్థితిలో మీ మనస్సు నిశ్చలం శాంతమైపోతే అప్పుడు మీకు ఖాళీ యొక్క స్పర్శ తగులుతుంది. సింపుల్గా చెప్పాలంటే మీ మనస్సు ఖాళీ అయిపోవాలి. మీ మనస్సు ఏ కోరికలు ఏ ఆలోచనలు లేకుండా మీ మనస్సు ఖాళీ అయిపోతే అప్పుడు అంతటా వ్యాపించిన ఆ ఖాళీ యొక్క స్పర్శ తగులుతుంది. అప్పుడు మీకు ఇది స్పష్టంగా అనుభవానికి వస్తుంది. ఏది స్పష్టంగా అనుభవానికి వస్తుంది? అరే రే రే, నేను
సర్వవ్యాపకత్వం.
అది నేను అంతటా వ్యాపించి ఉన్నాను అనేది మీకు ఇంకా స్పష్టంగా అనుభవానికి వస్తుంది. ఇంకా ఏదో మాట మాత్రంగా కాదు. చూడండి అయ్యా, అసలు ఇటువంటి విషయాలు ఎవరు చెప్పరయ్యా. ఇవన్నీ కూడా కీలకాలు అంటారు, గురు కీలకాలు. ఇవన్నీ కూడా నేను బయట పెడుతున్నాను. ఇవన్నీ కూడా మహా ఎంతో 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 విలువైన వజ్రాల వంటివి ఇవి. ఇది విని ఆచరించిన వాళ్ళు ధన్యులు, ఆచరించకపోతే అయిపోయింది. ఈ విలువైన వజ్రాలను నేను అర్హత లేని వాళ్ళకి ఇచ్చినట్లు అవుతుంది. చెప్పండి, ఈ పాయింట్ అర్థమైందా? కనీసం ఆచరణలో పెడతారా ఇది లేదా? కనీసము మీలో 10% మందన్నా పెట్టండి అయ్యా ఆచరణలో. సరే, ఇంకా ఎక్కడున్నాం మనం?
సర్వవ్యాపి.
సర్వవ్యాపి. చూడండి, అది ఇంతకు అయిపోతున్నారా మీరు? సర్వవ్యాపులు అయిపోతున్నారా లేదా? అయిపోతారు. నేను చెప్పింది చెప్పినట్లు భావన చేస్తూ ఉంటే అయిపోతారు.
అవుతున్నాం.
మీ మనస్సును ఎంతెంతగా ఖాళీ చేసుకుంటూ ఉంటారో అంతంతగా మీరు వ్యాపిస్తారయ్యా. ఇంకా ఇంతకంటే నేను చెప్పలేను. అదే కదా, అదే చాలా చాలా కష్టమైన పని కదా. గురువు గారు అదొక్కటి అడక్కండి. ఎవరో అంటారు చూడండి, ఏదో సినిమాలో ఎవరు, యముడు, ఎస్పి రంగారావా, అబలా, అది తప్ప, అది ఒక్కటి తప్ప ఏమని అడుగుతుంది ఆ సావిత్రి? పతి ప్రాణం, పతి ప్రాణం, పతి ప్రాణం స్వామి, నాకు ప్రతి ప్రాణం అంటే అబలా, తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తున్నావే అమ్మా, అది ఒక్కటి తప్ప.
పతిభిక్ష.
అది తప్ప ఇంకేమైనా కోరుకో అన్నట్లు. ఇప్పుడు ఇక్కడ ఏమిటి కండిషను? మీరు సర్వవ్యాపులు కావాలంటే ఏమిటి కండిషను? మీ మనసులో నుండి మొత్తం కోరికలన్నింటినీ కూడా దులిపేసుకోవాలి. మరి దులిపేసుకోగలరా? గురువు గారు అది ఒక్కటి అడగండి, మీకు నమస్కారం పెడతాము చెప్పండి అంటున్నారా లేదా? అనిపిస్తుందా లేదా మీకు చెప్పండి. మా మనస్సులో ఎన్నో కోరికలు ఉన్నాయి, మా వాళ్ళ మీద, మా ఇళ్ళ మీద, మా ఆస్తిపాస్తుల మీద నాకు ఇంకా కోరికలు ఉన్నాయి. కాబట్టి మరి మీరేమిటి మనసులో నుండి కోరికలు దులిపేసుకోండి దులిపేసుకోండి అంటే ఎట్లా దులిపేసుకుంటాం మేము? కాబట్టి మేము మా మనసులో నుండి కోరికలు దులిపేసుకోము అంటారా? అనండి పోనీ, ఎవరైనా అనడానికి సిద్ధంగా ఉన్నారా? చెప్పండి అయ్యా. అవును గురువు గారు, మేము మా మనసులో నుండి కోరికలు దులిపేసుకోలేం అంటారా? అయితే మీకు శాపము. ఏమిటా శాపము? మీరు సర్వవ్యాపులు కాలేరు. ఈ ఒక్క శరీరాన్ని నమ్ముకొని ఈ శరీరంతోనే బ్రతుకుతుంటారు. కాబట్టి భవిష్యత్తులో మీ శరీరం చచ్చిపోతే దాంతోపాటు మీరు చచ్చిపోతున్నారు. బా చూడండి అయ్యా, విచారణ చేస్తూ ఉంటే ఎన్ని బయటపడుతున్నాయో చెప్పండి. ఇక ఈ జన్మలో కూడా మీరు మీ శరీరంతో పాటు చచ్చిపోవాలనుకుంటున్నారా? లేదు గురువు గారు, నా శరీరము చచ్చిపోయినా నేను సర్వవ్యాపిని కావాలనుకుంటున్నాను అనుకుంటున్నారా అని తప్పిస్తున్నారా? చెప్పండి.
సర్వవ్యాపిని కావాలని
తప్పిస్తున్నాను.
లేదు, ఇది కూడా ఏదో ఇంట్రెస్ట్ లేకుండా వస్తుంది వాయిస్. కాన్ఫిడెంట్గా వచ్చిన వాళ్ళే గుర్తుపెట్టుకోండి, బాగా కాన్ఫిడెంట్గా చెప్పగలగాలి. అందుకనేనండి, అందుకనే మాయ లాగేస్తూ ఉంటుంది, మనస్సు లాగేస్తూ ఉంటుంది. అందుకనే ఎన్నో కోట్ల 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 జన్మల్లో ఈ బోధ, ఈ సాధన, ఇంకా చెప్పాలంటే ఎన్నో కోట్ల జన్మల్లో ఈ జ్ఞానాన్ని మీరు శ్రవణము, మననము, నిధిధ్యాసన చేస్తే తప్ప తప్ప మొత్తం ఈ మాయ నుండి బయటపడలేరు, లేదా ఈ కోరికలను జయించలేరు, ఈ కోరికలను దులిపేసుకోలేరు. అలా అని చెప్పి నిరుత్సాహపడకండి. అయితే గురువు గారు మా పనేమిటి, ఇంతేనా, ఇంకా కొన్ని లక్షల జన్మలు ఎత్తాల్సిందేనా అని నిరుత్సాహపడకండి. ఇప్పటి నుండి సీరియస్గా ఉండండి. ఎంతకాలం ఈ కోరికలు ఇలాగే అనుభవిస్తూ ఉంటాం? ఇక చాలు, ఈ కోరికలను అనుభవించింది చాలు, ఇకనైనా ఇకనైనా నేను సర్వవ్యాపిని కావాలి, లేదా అంతటా వ్యాపించిన నా స్వరూపాన్ని నేను అనుభవానికి తెచ్చుకోవాలి అని తపించండి. ఎంతకాలము మీ శరీరాన్నే నమ్ముకొని బ్రతుకుతారు? ఎంతకాలము మీ చిన్న శరీరాన్ని? ఒక విషయాన్ని చెప్తే ఆశ్చర్యపోతారు. మీ ఇల్లు చూసారా? మీ ఇల్లు మీ శరీరం కంటే మీ ఇల్లు ఎంతో పెద్దది. మీ ఇంటి కంటే కూడా మీ వీధి ఎంతో పెద్దది. మీ వీధి కంటే మీ ఊరు, మీ జిల్లా, మీ రాష్ట్రం చూడండి ఎంత పెద్దదో. ఇంకా రాష్ట్రానికంటే దేశం, తర్వాత ఖండం, భూగ్రహం, తర్వాత సూర్యగ్రహం. తెలుసా భూమి కంటే సూర్యుడు ఎన్ని రెట్లు పెద్దవాడు తెలుసా మీకు? చెప్పండి తెలిసిన వాళ్ళు. భూమి కంటే సూర్యుడు ఎన్ని రెట్లు పెద్దవాడు? దాదాపు నాకు తెలిసి దాదాపు 10 లక్షల రెట్లు అంట. 10 లక్షల రెట్లు. మరి మనకంటే, మన శరీరానికంటే భూమి ఎంత పెద్దది? కొన్ని కోట్ల రెట్లు పెద్దది. అలానే వెళ్తూ ఉండండి. సూర్యుడిని దాటిపోండి. సూర్యుడిని దాటిపోతే గెలాక్సీలు, గెలాక్సీలు దాటిపోతే మొత్తం చూడండి. అంటే మొత్తము ప్రపంచమంతా ఇంత పెద్దది. బ్రహ్మాండం అనేది ఇంత పెద్దది. ఈ బ్రహ్మాండం అనే ఈ మహాశరీరములో మీ శరీరం ఎంత దయా చెప్పండి? అసలు ఊహించగలరా? ఈ బ్రహ్మాండం అనే పెద్ద శరీరంలో మీ శరీరం ఎంత, ఏ పాటిది?
పిపీలికాది.
ఇంకా అసలు ఇంకా దానికంటే కూడా అసలు ఇంకా చూడండి, దానికంటే చాలా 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 తక్కువ. మరి నేనేం చెప్తున్నాను? ఏమయ్యా, మీరు ఈ అమూల్యమైన భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకుంటే, మీరు అమూల్యమైన ఈ ఆత్మబోధన తెలుసుకుంటే మొత్తం మీరు అంతటా వ్యాపిస్తారు అని చెప్తున్నాను. అంటే మొత్తం ఈ బ్రహ్మాండం అంతా మీ మీ ఒక్క మీ శరీరంలోనే కాదు, మొత్తం ఇంత పెద్ద బ్రహ్మాండం అంతా వ్యాపిస్తారు. ఇంకా చెప్పాలంటే అంతకు మించి వ్యాపిస్తారు మీరు. ఒక బ్రహ్మాండమే అనుకుంటున్నారా? కాదు, బ్రహ్మాండాలు ఎన్నున్నాయో మొత్తం అన్నింటినీ మించి వ్యాపిస్తారు, పరిపూర్ణంగా వ్యాపిస్తారు. ఇది కూడా నేనేదో కల్పించి చెప్పేది కాదు, దీనికి కూడా వేదశాస్త్ర ప్రమాణం ఉంది. ఏమిటది? అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః.
గుర్తొస్తుందా లేదా? ఏమిటిది చెప్పండి అయ్యా, ఏమిటిది?
పురుష సూక్తం.
చూడండి, పురుష సూక్తంలో ఉండే పురుషతత్వాన్ని, ఆత్మతత్వాన్ని చెబుతున్నాను. ఎప్పుడయ్యా మీకు చెప్పుకుంటూ పోతే మొత్తం అన్నింటిలోనూ ఒకటే ఉండేది, అన్నింటిలోనూ ఉండేది ఆత్మతత్వమే. <laughs> ఇంకా మీకు ఎన్నో శాస్త్రాలు చెప్పాల్సి ఉంది. చూద్దాం మీకు ఎంతకాలం, మీకు ఎంత రాసి పెట్టుంటే అంత జ్ఞానం ఉంది నా ద్వారా మీకు బోధింపబడుతుంది. ఎక్కడున్నాం మనం? కాబట్టి చూడండి అయ్యా, అందుకనే ఈ విషయాన్ని, ఈ ఒక్క విషయాన్ని బాగా వినండి, మననం చేసుకుంటూ ఉండండి. ఏ విషయాన్ని? నేను సర్వవ్యాపిని, అంతటా వ్యాపించిన వాణ్ణి అనే విషయాన్ని సదా స్మరిస్తూ ఉండండి. మీ మనస్సును నిశ్చలం చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీరు అంతటా వ్యాపిస్తారు, మొత్తం అన్ని లోకాలు వ్యాపిస్తారు, అంతకు మించి వ్యాపిస్తారు. తద్వారా శాశ్వతులైపోతారు. అది ఇంకా చెప్పాలంటే మీరు అప్పుడు మీరు త్రివిక్రమలో అయిపోతారు. ఇప్పుడు మీరు చిన్నగా వామన రూపంలో ఉన్నారు, అప్పుడు మీరు మొత్తం ఇంతింత వటుడింత అన్నట్లుగా ఇంకా పెరిగిపోతూ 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 మొత్తం అన్ని లోకాలను మించి ఇంకా మొత్తం అనంతంగా వ్యాపిస్తారు. అది మీ అసలైన రూపం. కనీసం ఊహించండి అయ్యా, ఊహిస్తున్నారా మీ అసలైన రూపం ఎలాంటిదో? ఊహిస్తున్నారా లేదా చెప్పండి.
ముగిస్తున్నాం గురుగారు.
ఊహిస్తూ ఉండండి. అలా బాగా భావన చేస్తూ ఉండండి. ముందు బాగా భావన చేయాలి, తర్వాత అప్పుడు మీరు బాగా భావన చేస్తూ ఉంటే అప్పుడు దాని యొక్క స్పర్శ తగులుతుంది, అప్పుడు అదే మీరు అయిపోతారు. అప్పుడు బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. కాబట్టి నాయన ఇప్పుడు మీకు స్పష్టంగా మీకు అనుభవానికి వచ్చేలా చెప్పాను. ఏది? సర్వగతః, నేను అంతటా వ్యాపించిన వాడిని అనే విషయాన్ని మీకు ఎంతో స్పష్టంగా ప్రాక్టికల్గా మీకు చెప్పాను. తర్వాత చూడండి, అచలహ. అచలహ అంటే కదలని వాడు, కదలని వాడు లేదా నిశ్చలుడు. మరి ఆత్మ ఎందుకు కదలలేదు? కదలలేక కదలలేదా? కదలగలిగి కదలలేదా? చెప్పండి. ఆత్మ అనేది లేదా నేను కదలలేక కదలలేనా, కదలగలిగి కదలలేనా? చెప్పండి.
సర్వవ్యాపి కదా స్వామి, ఇంకా ఎక్కడ అది లేదు కదా.
నేను అది కాదమ్మా, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పండి. నేను కదలలేక కదలలేనా, కదలగలిగి కదలలేనా?
కదలగలిగి కదలలేను.
కదలలేను.
అది కదలగలిగి కదలలేను అంటే దీని అర్థము చెప్పాను కదా, ఆత్మ లేదా నేను అంటే సర్వవ్యాపకుణ్ణి అని ఇందాకే చెప్పాను కదా. అంతే, అంటే నేను అంతటా పరిపూర్ణంగా వ్యాపించి ఉన్నాను కాబట్టి నేను కదలడానికి ఇంకా ఏ చోటు లేదు.
ఇది పాయింట్. అంతే తప్ప ఒక బండరాయిలాగా నేను కదలలేకపోవడం కాదు. నేను అంతటా పరిపూర్ణంగా వ్యాపించి ఉన్నాను కాబట్టి ఇంకా నేను కదలడానికి చోటు లేదు. ఇది మీకు అనుభవానికి వస్తుందండి. ఇది పరిపూర్ణ అనుభవం. ఇది అనుభవానికి రావాలి, అప్పుడే మీ జన్మ ధన్యం. ఇది మీరు కేవలం మాటలుగా వింటున్నారు. అసలు ఇందులో ఉండే తత్వాన్ని అర్థం చేసుకుంటూ వింటే ఇప్పుడే ఈ క్షణమే అసలు ఆ పరిపూర్ణ అనుభవం కలుగుతుంది మీకు. ఇంకా అది అచలం అంటే అది పరిపూర్ణంగా వ్యాపించి స్థిరంగా ఉండడం, అది అచలం. తర్వాత సనాతనం, అనాది, ఆద్యంతాలు లేకుండా వ్యాపించడం. మీరు ఒక్కసారి వ్యాపించడం మొదలు పెడితే ఇంకా ఆద్యంతాలు ఉండవు నాయన మీకు. అంతగా అంత పరిపూర్ణంగా వ్యాపిస్తారు మీరు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఏంటంటే ఒకసారి మీ అందరికీ తెలిసిన విషయమే, కాశీలో ఆది శంకరాచార్యులు అడుగు పెడతారు. అడుగు పెట్టినప్పుడు ఆయనకు ఎదురుగా ఎవరు ఎదురవుతారు చెప్పండి? ఒక చండాలుడు అన్నమాట. ఒక కుక్కలను తోలుకునే ఒక చండాలుడు ఎదురుగా వస్తాడు ఆదిశంకరులకు. అప్పుడు శంకరులు ఏం చెప్తారు? ఏం చెప్తారు చెప్పండి?
నమస్కారం చేస్తారు. నమస్కారం చేస్తారు.
అది కాదమ్మా, నేను మొత్తం ఈ సీన్ అంతా
అడ్డు జరగమంటాడు.
ఇప్పుడు నేను ఈ విషయాన్ని
పక్కకు జరగమంటారు.
ఇప్పుడు నేను ఈ విషయాన్నంతా మీకు స్పష్టంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. ఆ చండాలుడు ఎదురుగా వస్తూ ఉంటే ఆదిశంకరులు ఏమంటారంటే అపసర అపసర అంటారు. అంటే పక్కకు తప్పుకో, పక్కకు తప్పుకో అని. అప్పుడు ఆయన నవ్వుతాడు అనమాట, పెద్దగా నవ్వుతాడు ఆ చండాలుడు. <laughs> ఎందువల్ల నవ్వుతాడంటే హే హే ఏమంటాడంటే, హే భ్రోత కస్తావదపసరతు, నువ్వు నన్ను జరుగు జరుగు అంటున్నావే, ఎంతవరకు జరగాలి నేను? ఇంతకు నువ్వు దేన్ని జరగమంటున్నావు? ఈ శరీరాన్న? యది దేహ యది దేహ సర్వోపి దేహ చండాల ప్రాయ. అంతేకాదు, సర్వోపి దేహ జడమయ చండాల ప్రాయ. యది యద్యాత్మ కేవలో నిష్క్రియ సర్వవ్యాపి భ్రోత కస్తావదపసరతు. చూడండి అయ్యా, చెప్పగానే అసలు ఇంకా నమస్కారం పెడతారు. ఏమైనా అర్థమైందా మీకు? సంస్కృతం వచ్చిన వాళ్ళకు, సంస్కృతం రాని వాళ్ళకు కూడా ఈ పాటికి అర్థమై ఉంటుంది. తెలుగులో ట్రాన్స్లేట్ చేయమంటారా? ఇంకా అర్థమైందా చెప్పండి.
చూడండి ఎంత ఎంత అద్భుతమైన విషయం. అక్కడ ఆయన ఏమంటున్నాడంటే, ఆదిశంకరులు అతన్ని పక్కకు జరుగు పక్కకు జరుగు అన్నప్పుడు ఆయన అడుగుతున్నాడు, హే మహాత్మన్ లేదా హే సన్యాసి, నువ్వు పక్కకు జరుగు పక్కకు జరుగు అంటున్నావే, ఎవరిని పక్కకు జరగమంటున్నావు? ఈ శరీరాన్న? ఒకవేళ ఈ శరీరాన్ని పక్కకు జరుగు అన్నట్లయితే ఇది జడం, ఈ శరీరం అనేది జడం, ఒక ముద్దు లాంటిది, ఇది పక్కకు జరగలేదు. అంతేకాదు సర్వోపి దేహ చండాల ప్రాయ, ఇంకా మీకు అర్థమై ఉంటుంది, ఇంకా అందరి శరీరాలు కూడా చండాలమైనవి, అవునా కాదా? లేదు గురువు గారు అంటారా? ఒక 3 రోజులు స్నానం చేయకుండా ఉండండి, అప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే ఈ శరీరాలన్నీ కూడా మలమయ్యా, మలంతో తయారు చేయబడ్డాయి. 3 విధాలైన మలాలు ఉంటాయి. ఆనవ మలం, మాయిక మలం, ఇంకొకటి ఏదో ఉంది. కాబట్టి మలం అంటే ఇక్కడ మలినం. కాబట్టి మన ఈ శరీరాలన్నీ మలినాలతో తయారు చేయబడ్డాయి. అటువంటి శరీరాన్ని గట్టిగా వాటేసుకుంటున్నారు. అటువంటి ఈ శరీరాన్ని సబ్బులతో రుద్ది రుద్ది మేకప్లు చేసుకుంటున్నారు. <laughs> ఎంతటి అజ్ఞానంలో బ్రతుకుతున్నారయ్యా. అసలు ఈ క్లాసు మీకే కాదు, పెద్ద పెద్ద మేధావులకు, సైంటిస్టులకు, పెద్ద పెద్ద స్వామీజీలకు చెప్పాలా లేదా? వాళ్ళు వినాలి అసలు, ఇంకా ఎంతో సంతోషపడతారు. చూడండి, ఏమని చెప్తున్నాడు ఆయన. కాబట్టి హే హే మహాత్మన్, నువ్వు ఈ శరీరాన్ని, ఒకవేళ ఈ శరీరాన్ని పక్కకు తప్పుకో అన్నట్లయితే ఇది జడము, అంతేకాదు చండాలము. అలా అయితే <laughs> నా శరీరమే కాదు, నీ శరీరం కూడా చండాలమయం. అంతేకాదు మన ఈ శరీరాలు జడం, ఒక ముద్దు, ప్రాణం లేని ముద్దుల వంటివి. కాబట్టి ఇవి పక్కకు జరగలేవు. అయితే ఒకవేళ నువ్వు ఆత్మను, ఈ శరీరంలో ఉండే ఆత్మను పక్కకు తప్పుకో అని అంటున్నావా? అది ఎలాంటిది? కేవలో నిష్క్రియ, అది కేవలంగా ఉండేది, నిష్క్రియమైనది, ఎటువంటి క్రియ లేనటువంటిది. అంతేకాదు సర్వవ్యాపి, అంతటా వ్యాపించినది. మరి అంతటా వ్యాపించినది ఎలా పక్కకు తప్పుకుంటుందయ్యా అని ప్రశ్నించినప్పుడు అది చెప్పండి, తెలిసిందా తత్వం, తెలియలేదా చెప్పండి. ఎందుకయ్యా నిశ్శబ్దంగా ఉంటారు మీరు?
తెలిసింది గురువు.
తెలిసింది గురువు.
అది అంటే అంటే ఏం తెలిసింది ఇక్కడ? పక్కకు తప్పుకోవడం అనేది ఆభాస.
కాబట్టి దేన్ని అసలు ఇంకా పక్కకు తప్పుకో అని అనకూడదు. అంటే అజ్ఞానంలో ఉండడం వల్ల ఇలా అంటున్నాం. నువ్వు పక్కకి తప్పుకో, నువ్వు ఇలా రా, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు ఇక్కడికి రా అని అజ్ఞానంలో ఉండడం వల్ల మనకు ఇవన్నీ ఇలా అనిపిస్తున్నాయి. ఎప్పుడైతే మనకు జ్ఞానోదయం అవుతుందో అప్పుడు పక్కకు తప్పుకోవడం ఉండదు, ఇక్కడికి రావడం ఉండదు, అక్కడికి పోవడం ఉండదు, అసలు ప్రయాణమే ఉండదు. ఇది చూడండి, ఈ పాయింట్ అద్భుతం. మీకు ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అప్పుడు మీరు కదిలినా, కదులుతూ ఉన్నా కదలని వారే, కదలకున్నా ఉండా ఇది రాసుకోండి. కదులుతూ ఉన్నా కదలని వారే, కదలకున్నా కదులుతూ ఉన్నవారే. ఇంకా వద్దులేండి, ఇంకా లోతుకెళ్ళే కొద్దీ మీకు మొత్తం ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. చెప్పండి, నేను లోతుకు వెళ్ళే కొద్దీ మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా, నన్ను ఫాలో అవ్వగలుగుతున్నారా? చెప్పండి.
కొంచెం కన్ఫ్యూజ్ గానే ఉంది గురువు గారు. పక్కకు తప్పుకో అనకుండా ఎట్లా వెళ్ళగలుగుతాము అనేది కొంచెం అనిపించింది.
అదేనమ్మా, ఇప్పుడు ఈ తత్వ ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విషయం అర్థం కాకపోవడానికి ఏం లేదమ్మా. చెప్పండి, ఇప్పుడు నేను చెప్పిన విషయము ఆదిశంకరుల విషయం అర్థం కాలేదా ఇంకా ఎవరికైనా? చెప్పండి.
అర్థం కాకపోవడం కాదు స్వామి, అంటే పక్కకి తప్పుకోవడం అని అలాంటి పదాలు వాడకూడదు అంటున్నారు కదా.
ఆహా, వాడకూడదని కాదు, వాడుతున్నాం. ఎందువల్ల వాడుతున్నాం అంటే అజ్ఞానంలో ఉండబట్టి అలాంటి పదాలు వాడుతున్నాం అని చెప్తున్నాను, అది అంతే తప్ప ఇక మీదట మీరందరూ ఆ పదాలు వాడొద్దు అని చెప్పట్లేదు. ఇలాంటి పదాలు మనం వాడుతున్నామంటే ఇంకా అజ్ఞానంలో ఉంటున్నట్లు అని చెప్తున్నాను, అది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ విషయాన్నే మీరు అర్థం చేసుకోగలిగితే చెప్పండి, ఇప్పుడు ఏది పక్కకు తప్పుకుంటుంది?
సరే సరే.
శరీరం తప్పుకోగలదా? శరీరం పక్కకు తప్పుకోగలదా, తప్పుకోలేదా? చెప్పండి. చెప్పాలి.
శరీరం తప్పుకోగలదు.
ఎవరమ్మా?
ఆహా,
బాబా బాబా బాబా, శరీరం తప్పుకోలేదు. ఎందువల్ల? ఆ శరీరం అనేది జడం.
తప్పుకోగలుగుతుందండి, స్ఫురణ ఉంటేనే దాంట్లో కదలిక ఉండేది.
కరెక్ట్, ఓకే. మరి శరీరం పక్కన పెట్టేసి ఆత్మను లేదా స్ఫురణను పక్కకు తప్పుకుంటావా? అది సర్వవ్యాపి, సర్వవ్యాపి, అంతటా వ్యాపించి ఉన్నది.
అంతే స్వామి.
మరి అది పక్కకు తప్పుకోవడం ఏమిటి ఉంటున్నారా? కాబట్టి ఇక్కడ ఏది కూడా పక్కకు తప్పుకోలేదు. ఇటు శరీరము తప్పుకోలేదు, ఆత్మ తప్పుకోలేదు. మరి చూడండి, ఇక్కడ అసలైన పాయింట్ వస్తుంది. మరి అయితే గురువు గారు మేమంతా పక్కకు తప్పుకుంటున్నాం కదా, అందరూ పక్కకు తప్పుకుంటున్నట్లు కనిపిస్తుంది కదా అంటే అదే నాయన, అదే మాయ. <laughs> ఆ మాయ అనే దానికి ఇంకొక నిర్వచనం ఏం చెప్తారంటే అఘటన ఘటన పటీయసి మాయ. రాసుకోండి, అఘటన ఘటన పటీయసి అంటే సంభవించని దానిని సంభవించేలా చేసేదే మాయ. జరగని దానిని జరిగేలా చూపించేదే మాయ. రాసుకోండి. మాయ అనే పదానికి రకరకాల నిర్వచనాలు ఉన్నాయి. మాయ అనే పదానికి రకరకాల డెఫినేషన్స్ ఉన్నాయి. అందులో ఇదొకటి. ఇది అఘటన ఘటన. ఘటన అంటే ఇన్సిడెంట్, అఘటన అంటే జరగని దానిని, అఘటన అంటే జరగని దానిని ఘటన జరిగేటట్లు పటీయసి మాయ చూపించేదే మాయ. ఇప్పుడు అంతెందుకయ్యా, మీరు ఇంట్లోనే పడుకొని ఉంటారు, మంచం మీద. మీరు ఉన్నట్లుండి హిమాలయాలకు వెళ్ళిపోయినట్లు, మౌంట్ ఎవరెస్ట్ పర్వతం ఎక్కుతున్నట్లు, అలా ఎక్కేటప్పుడు పెద్దని గాలులు వీస్తున్నట్లు, హోరున గాలి వీస్తున్నట్లు మీరు పైకి ఎక్కుతున్నారు, మధ్యలో ఉన్నారు, పెద్ద గాలి వీచింది, మీరు అక్కడి నుంచి ఇంకా కింద పడుతున్నారు. కింద పడుతుంటే ఆ అని అరుస్తుంటారు అనమాట, అరుస్తూ మేలుకుంటారు. చెప్పండి, అక్కడ అప్పుడు ఎక్కడ ఉంటారు మీరు? <laughs> హిమాలయాల్లో ఉంటారు, ఎక్కడ ఉంటారు చెప్పండి?
మంచం మీద.
అక్కడే ఉంటాం, మంచం మీదే ఉంటాం.
అది మరి మరి మీరు హిమాలయాలకు వెళ్ళారా వెళ్ళలేదా?
వెళ్ళాం, కలలో వెళ్ళాం.
మామూలుగా వాస్తవంగా వెళ్ళలేదు, కానీ ఏం చేసింది మాయ? వెళ్ళినట్లు చూపించింది. చూడండి, అలాగా ఇక్కడ నిజానికి ఏది తప్పుకోలేదు, నిజానికి ఏది తప్పుకోలేదు, శరీరం తప్పుకోలేదు, ఆత్మ తప్పుకోలేదు. మరి ఏది అంటే మనస్సు అయ్యా, మనస్సు చేసే మాయ ఇదంతా. కాబట్టి ఈ మనస్సు అనేది అలా పక్కకు తప్పుకుంటున్నట్లు, 10 మందితో మాట్లాడుతున్నట్లు, నడుస్తున్నట్లు, కూర్చుంటూ ఉన్నట్లు, ఇలా ఈ నామరూప క్రియలన్నీ కూడా ఆ మనస్సు యొక్క చేష్టలు లేదా మాయా కల్పితాలు. రాసుకోండి, నామరూప క్రియలన్నీ కూడా మాయా కల్పితాలు. అంటే లేకపోయినా ఉన్నట్లు తోచేవి, లేకపోయినా ఉన్నట్లు తోచేవి. ఈ విషయం గురించి చెప్పాలంటే ఇంకా లోతుగా వెళ్ళాలి, ఇప్పుడు ఇది సందర్భం కాదు. చెప్పండి, ఈరోజు క్లాస్ ఎలా అనిపించింది మీకు? కనీసం అర్థమైందా? ఎలా అనిపించింది మీకు?